అమరావతి రాజధానిలో మరో భారీ పెట్టుబడి రాబోతా ఉంది. అమరావతి రాజధానిలో ఫోర్ స్టార్ హోటల్ నిర్మించేందుకు గ్రీన్ పార్క్ ముందుకు వచ్చింది. హాస్పిటాలిటీలో గ్రీన్ పార్క్ దేశవ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన సంస్థ. అమరావతి రాజధానిలో ఫోర్ స్టార్ హోటల్ రాబోతా ఉంది. రెండు వందల యాభై మందికి నేరుగా ఉపాధి కల్పించబోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు, పర్యాటక శాఖతో చర్చలు జరిపారు. అటు పర్యాటక శాఖ నుంచి అనుమతులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు ఇచ్చేందుకు అధికారులు కూడా సిద్ధమయ్యారు. రాబోయే కొద్ది రోజుల్లో ఆ గ్రీన్ పార్క్ హోటల్ ఏ ప్రాంతంలో రాబోతా ఉంది అనే దాని మీద మరింత క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రాంతంలో వారు భూమిని కోరుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఆ ప్రాంతంలో ల్యాండ్ అవైలబిలిటీ లేకపోవడంతో మరికొన్ని ఆల్టర్నేటివ్ పరిసర ప్రాంతాలను కూడా చూపించారు. నేలపాడు, ముఖ్యంగా ఏదైతే గవర్నమెంట్ కాంప్లెక్స్ వస్తుందో ఆ పరిసర ప్రాంతాల్లో కూడా కొంత భూమిని చూపించారు. ఫోర్ స్టార్ హోటల్ కాబట్టి మరీ ఎక్కువగా భూమి కూడా అవసరం ఉండదు. ఒక ఐదారు ఎకరాల్లో ఈ స్టార్ హోటల్ నిర్మించే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఇది ఏ గ్రామ పరిధిలో రాబోతా ఉంది అనే దాని గురించి స్పష్టత వచ్చిన తర్వాత మరో వీడియోలో తెలుసుకుందాం.